రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము 78వ సంకీర్తన 38వ వచనము. అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషము పరిహరించువాడు. తన ఉగ్రతను ఏమాత్రమును రేపుకొనక పలుమారు కోపము అణుచుకున్నవాడు. హల్లెలూయా. మరి ఇక్కడ దేవునికి ఉన్నటువంటి లక్షణాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి ఆ లక్షణాలు అని అంటే, ఈ యొక్క అధ్యాయం అంతా కూడా ఇజ్రాయేలీలులో దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలు. ఐగుప్తు బానిసలో ఉన్నప్పుడు దేవుడు ఏమేమి కార్యాలు చేశాడు, ఇజ్రాయేలీలు దాని పట్ల ఎలా స్పందించారనేటువంటి మాటలు ఇక్కడ మనకి తెలియచేయబడుతున్నాయి. అయితే ఇక్కడ మరి ఆసాపు గారు తెలియచేస్తున్నటువంటి మాట ఏమిటి అంటే, దేవుడు ఎంతో వాత్సల్యత ఇజ్రాయేలీల పైన చూపించాడు అని మనకి ఇక్కడ తెలియచేస్తున్నారు. అయితే దేవుడు వాత్సల్య సంపూర్ణుడు నిజమే. ఆయన కేవలము ఇజ్రాయేలీల మీద మాత్రమే కాదు, కానీ ఈరోజు మనందరి మీద కూడా ఆయన వాత్సల్యత చూపిస్తున్నటువంటి దేవుడు. ఆయన సంపూర్ణమైనటువంటి వాత్సల్యత మన పైన చూపిస్తున్నాడు. మనం చేసినటువంటి పాపమును బట్టి మనల్ని ఆయన నశింపచేయడం లేదు. అలనాడు ఇశ్రాయేలు చేసినటువంటి పాపమును దోషమును బట్టి ఆయన్ని ఏ విధంగా అయితే నశింప చేయలేదో, ఈరోజు మనల్ని కూడా మనం చేసిన పాపములను బట్టి కానీ, మనం చేసినటువంటి దోషములను బట్టి కానీ మనల్ని నశింప చేయకుండా మరి దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు. వాటి నుంచి మనల్ని విడుదల అనేది మనకి దయచేస్తున్నాడు. మరి ఆయన ఎలాంటి ఉగ్రత కూడా మరి తెచ్చుకొనకుండా ఆయన కోపాన్ని అనేక సార్లు మరి ఆయన ఆపుకుంటూ ఉన్నాడు, అణుచుకుంటున్నట్టుగా మనకి దేవుడు కనిపిస్తున్నాడు. మనం చేసినటువంటి పాపాలు కానీ, మనం చేస్తున్నటువంటి దోషాలు కానీ, లేదా మన యొక్క అవిధేయత కానీ దేవునికి అనేక సార్లు కోపం రేపేదిగా ఉంటుంది. దేవునికి అనేక సార్లు మరి ఉగ్రత తెచ్చేదిగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆయన తన యొక్క వాత్సల్యతను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన తన శాంతిని జ్ఞాపకం చేసుకుంటూ, ఆ యొక్క ఉగ్రత మన పైనకి రాకుండా, ఆ యొక్క కోపం మన పైనకి రాకుండా తను తాను అనేక సార్లు ఆయన మరి తగ్గించుకోవడం లేదా అంటే అణుచుకోవడం మనము చూస్తున్నాం. మరి దేవునికి ఎందుకు ఎంత అంటే అది మన పైన ఉన్నటువంటి ప్రేమ. అలనాడు ఇజ్రాయేల్ విషయంలో కావచ్చు, ఈనాడు మన విషయంలో కావచ్చు, మరి అనేక సార్లు ఇజ్రాయేలు దేవుని యొక్క ఉగ్రతకు గురయ్యారు. కానీ ఈరోజు మనమైతే దేవునికి ఎంత ఉగ్రత వచ్చినప్పటికీ, ఎంత కోపం వచ్చినప్పటికీ కూడా మరి ఉగ్రతా దినమందు కొరకు దేవుడు అప్పటి వరకు దాన్ని అణుచుకుని మనల్ని రక్షించడానికి, మనకు మరొక అవకాశం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన కృప, ఆయన యొక్క కాపుదలలో మనం భద్రపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరొక అవకాశాన్ని మనకిచ్చి మన యొక్క మార్పును కోరుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కేవలము మన పైన ఆయనకున్నటువంటి ప్రేమ వలన, ఆయన యొక్క వాత్సల్యతను బట్టి మనల్ని ఆయన రక్షించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి మనము తిరగబడేటువంటి వారముగా కాదు, మనము దేవుణ్ణి శోధించేటువంటి వారముగా కాకుండానట్లు ఆయన చేసిన కార్యములను బట్టి, ఆయన చేస్తున్నటువంటి మరి అద్భుతాలను బట్టి, ఆయన మన పైన చూపుతున్నటువంటి ఉచితమైనటువంటి కృపను బట్టి, రక్షణను బట్టి మనం దేవుణ్ణి ఆశ్రయించి ఆయనకి ఇష్టమైనటువంటి జీవితం జీవించుదాం. అప్పుడు ఆయన యొక్క కోపానికి మనము కారకులం కాకుండా ఉంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, మా ప్రవర్తన మీకు కోపము తెప్పించేదిగా ప్రభా, ఉగ్రతను నాయన కురిపించేదిగా ఉంటుంది. కానీ అయితే నువ్వు వాటిని నాయన పక్కన పెట్టి ప్రభా కరుణ కృప చూపుతున్నందుకు మీకు వందనాలు. ప్రభా, మా ప్రవర్తన మార్చుకుని ఇప్పటికైనాను ప్రభా మీకు ఇష్టమైనటువంటి జీవితం జీవించటం మాకు నేర్పించమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.